తెలంగాణలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎలా ఉండబోతుంది? కేసీఆర్ మళ్ళీ పుంజుకుంటారా? కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ఈ ఎన్నికల్లో ప్లస్ అవుతాయా? వీటన్నిటిపైన సమగ్ర విశ్లేషణ మనతో పాటు అందించడానికి సిద్ధంగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ ప్రసాదమూర్తి గారు. తెలంగాణ పాలిటిక్స్లో అసలు ఏం జరగబోతుంది? తెలంగాణలో ట్రయాంగిల్ ఉంటుంది అంటున్నారు, ఎలా ఉండబోతుంది సార్?
తెలంగాణలో ట్రయాంగిల్ అనేటటువంటిది లేదు. అసెంబ్లీ ఎన్నికల్లోనే మనకి తేలిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా పరాజయం పాలైనటువంటి బీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ ఉనికి ఏమిటి అనేటటువంటి దాని మీదే అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ వారి యొక్క బలాబలాలు, లాభాలు, నష్టాలు, మెజారిటీలు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయన్నమాట. అందుకనే ఇక్కడ war between Congress and BJP, triangular fight లేదు. ఇంకా ట్రయాంగులర్ ఫైట్ లేదు. బీఆర్ఎస్ అనేది సైడ్ లైన్ అయిపోయింది. అది చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధం, చాలా తప్పులు ఉన్నాయి. అవన్నిటినీ కూడా ఇప్పుడు మనం చర్చించడానికి లేదు. కానీ బీఆర్ఎస్ ఓట్ షేర్నే ఇటు బీజేపీ వాళ్ళు ఇటు కాంగ్రెస్ వాళ్ళు చీల్చుకున్నారనమాట. ఎవరు ఎక్కువ చీల్చుకుంటే వారికి అంత ఎక్కువ లాభం జరుగుతుందన్నమాట.
సో ఎవరికి ఎన్ని సీట్లు రావచ్చు సార్ మూడు పార్టీలకు సంబంధించి విశ్లేషణ చూస్తే?
ఇక్కడ అంత నేషనల్ పార్టీలు, నేషనల్ సర్వేలు కూడా అన్నీ చెప్తున్నది ఏమిటంటే బీజేపీకి ఏమన్నా అంతకుముందు 4 ఉన్నాయి, ఇప్పుడు ఏమన్నా 1 2 పెరగొచ్చు అని చెప్పి, కాంగ్రెస్కి 9 10 అని వరకు రావచ్చు అని చెప్పి, మహా అయితే మహా ఏదైనా జరిగితే ఒక్క సీటు బీఆర్ఎస్కి రావచ్చు, ఎంఐఎం ఒకటి రావచ్చు అనేటటువంటిది చెప్తున్నారనమాట.
అవును సార్.
నేను ముందే చెప్పాను కదా, బీఆర్ఎస్ చాలా పతనం వెళ్ళిపోయింది. అది మళ్ళీ ఆ ఫీనిక్స్ పక్షిలాగా బూడిద తన బూడిద తన చిదాభస్మం నుంచి తానే పైకి అలా వస్తుంది ఫీనిక్స్ పక్షి. అట్లాగే ఏమన్నా తన రాజనీతిజ్ఞత ఉపయోగించి కేసీఆర్ మళ్ళీ ఏమన్నా పైకి వస్తే మళ్ళీ ఆ పార్టీ శ్రేణులు మళ్ళీ ఉత్సాహంగా మళ్ళీ ఊపిరి పోసుకుంటాయేమో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఆ బీఆర్ఎస్ ఓటు బ్యాంక్నే అటు ఇటు చీల్చుకున్నాయన్నమాట. అందుకనే ఇక్కడ ఈ fight between Congress and BJP అనేటటువంటిది చెప్తున్నాను నేను. చెప్పలేము, ఇక్కడ అంతకు మించి అవకాశం అయితే బీఆర్ఎస్కి లేదు.
ఒకవేళ బీజేపీకి ఉన్న సీట్ల కన్నా ఎక్కువ సీట్లు పెరిగితే దానికి ప్రధాన కారణాలు ఎలా ఉండొచ్చు సార్?
ప్రధాన కారణాలు నేషనల్ వైడ్గా బీజేపీకి ఉన్నటువంటి అది దాని ప్రభావమే ఇక్కడ కూడా ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో కూడా ఇప్పుడు కాదు కదా, మొదటి నుంచి కూడా ఫైట్లో ఉంది.
అవును సార్.
ఒకానొకప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్లో అసలు బీఆర్ఎస్కి నువ్వా నేనా అనేటటువంటి పోటీ తెలంగాణలో బీజేపీ ఇచ్చింది.
నువ్వా నేనా అన్నట్టు. అవును సార్.
బండి సంజయ్ మంచి దూకుడుగా ఉన్నాడు. ఇక బాబోయ్ పరిస్థితి బాగోలేదనుకున్నప్పుడు ఇక ఏం జరిగిందో, లోపాయికారి ఒప్పందాలు ఏం జరిగినాయో, మరి కేసీఆర్ తన కాళ్ళ మీద గొడ్డలు తానే వేసుకున్నాడు, ఎట్లా వేసుకున్నాడో తెలియదు. కానీ బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించేశారు. కవిత అరెస్ట్ నువ్వా రేపు రేపు ఇవాళ రేపా అని అనుకుంటున్నదల్లా కవిత అరెస్ట్ ఆగిపోయింది. మొత్తాన్ని బీజేపీతో బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ లాలూచి పడ్డాడు అనేటటువంటి నేరేషన్ ప్రజల్లోకి వెళ్ళిపోయింది అని అన్నట్టు దెబ్బ కొట్టేసింది అనమాట. సో ఆ దెబ్బ కొట్టడంతో ఇప్పుడు తెలంగాణలో బీజేపీ వాళ్ళు ఏం చేశారు, బాబు మనం మళ్ళీ పుంజుకోవాలంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదని చెప్పేసి ప్రజలకు తెలియజెప్పుకోవాలని చెప్పేసి వెంటనే కవితని అరెస్ట్ చేయించారు. ఇదంతా పెద్ద పెద్ద వ్యూహంలో భాగం ఇదంతా.
అవును అవును
రేపు పొద్దున్న చూడండి, బీజేపీ కేంద్రంలో గెలిచిందనుకోండి, ఇక్కడ బీఆర్ఎస్ ఘోరంగా ఓడిపోయినా కవిత బయటకు వస్తుందన్నమాట. సో ఇట్లాంటిది బీఆర్ఎస్ మేము ఒకటి కాదని చెప్పుకోవడం కోసం ఇవన్నీ కూడా చేశారు. అంతకుముందు మాత్రం అలా జరిగింది. అందుకనే ఘోరంగా బీజేపీ అక్కడ కూడా బీజేపీ గణనీయంగా పుంజుకోవడానికి అవకాశం లేదు. పూర్తిగా అసలు సీన్ రివర్స్ అయిపోవడానికి అవకాశం లేదు. అసెంబ్లీలో ఒకలాగా, లోక్సభలో ఒకలాగా తీర్పు ప్రజలు ఇచ్చారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి అర్జున్, ఇక్కడ ఏం జరుగుతుందంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ గట్టిగా తలపడింది కాంగ్రెస్తో కదా.
అవును
అంటే బీఆర్ఎస్కి క్షేత్రస్థాయిలో కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలతో కూడా తలపడ్డారు కదా, పోటాపోటీ అక్కడ జరిగింది కదా, ఘర్షణ వాతావరణం నెలకొని ఉంటుంది కదా.
అవును సార్.
సో ఆ కార్యకర్తలు ఏం చేస్తారు? ఆ కార్యకర్తలు ఇప్పుడు మా నాయకుడు గెలిచేలాగా లేడు, మా సీటు గెలిచేలాగా లేదు, కానీ కాంగ్రెస్తో దెబ్బలాట పెట్టుకున్నాం, పోటాపోటీగా ఘర్షణ పడ్డాం, నిన్న మొన్న జుట్టు పట్టుకుని దెబ్బలాడుకున్నాం, కొట్లాడుకున్నాం. సో కాంగ్రెస్కి ఓటు వేయలేరు ఇప్పుడు. అందుకని కాంగ్రెస్ మీద దుగ్ధతో దొబ్బుదలతో ఇటు బీజేపీకి చాలామంది బీఆర్ఎస్ కార్యకర్తలు ఓటు.
బీజేపీ
తెలంగాణ బెంగాల్లో కూడా అలాగే జరిగింది. బెంగాల్లో ఏం జరిగింది, ఒకప్పుడు మమతా బెనర్జీ టీఎంసీ కార్యకర్తలు, ఇటు కమ్యూనిస్ట్ కార్యకర్తలు ఇద్దరి మధ్య పెద్ద పోరు యుద్ధం జరిగిందనమాట.
సార్.
ఆ యుద్ధంలో మమత పైకొచ్చింది, టీఎంసీ పైకొచ్చింది. కానీ లోపల లోపల గ్రామీణ స్థాయిలో, క్షేత్రస్థాయిలో కార్యకర్తల మధ్య ఆ యుద్ధ వాతావరణం అయితే అలాగే ఉండిపోయింది. అందుకని తర్వాత ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అటు బీజేపీకి ఓటేశారన్న వార్తలు వినిపించాయి, కానీ మమతాకి ఓటేయలేదు.
అవును సార్.
అసలు ఎక్కడ బీజేపీ కమ్యూనిస్ట్కి అసలు ఎక్కడైనా మనం ఆలోచించగలమా?
అసలు పొంతనే ఉండదు.
ఉండదు కదా. అయినా సరే కసితో ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీతో కసితో బీఆర్ఎస్ కార్యకర్తలు కొంచెం అటు మొగ్గి ఉండొచ్చు. అందుకనే 1 or 2 seats పెరిగితే బీజేపీకి పెరగచ్చు. కారణం అదనమాట, కీలకమైనటువంటి కారణం అది.
సో అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో రేవంత్ పాలన రెఫరెండం కాబోతుందా సార్? రేవంత్కి వచ్చే సీట్లపై
ఖచ్చితంగా రెఫరెండం అవుతుంది. ఎందుకంటే ఆయన కొన్ని వాగ్దానాలు చేసి వచ్చాడు, ప్రజలకి మాటిచ్చి వచ్చాడు, ఆ గ్యారంటీలు ఇచ్చాడు.
అవును సార్, 6 గ్యారెంటీ.
సో ఆ గ్యారంటీలని నువ్వు ఎంతవరకు అమలు చేస్తున్నావు, ఎన్ని అమలు చేసావు, ఎన్ని అమలు చేయడానికి నువ్వు అడుగులు వేస్తున్నావు, నీ నిజాయితీ ఎంత, నీ చిత్తశుద్ధి ఎంత, దీని మీద ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ రోజున అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఒక పక్క ప్రతిపక్షాలు రెడీగా ఉంటాయి, శత్రువు రెడీగా ఉంటాడు.
అవును సార్.
ఏ వీడేం చేయట్లేదు, వీడేం చేయట్లేదు, వట్టిది ఇదంతా వట్టి ఎన్నికల్లో ఏదో లబ్ధి పొందడానికి ఏదో మా కాకమ్మ కబుర్లు చెప్పేసి ఓట్లు వేయించుకున్నాడు, ఏం చేయట్లేదు అనేటటువంటి నేరేటివ్ ప్రజల్లోకి తీసుకెళ్ళారు. దాన్ని వ్యతిరేకించడానికి, దాన్ని ఎదుర్కొని నిలబడడానికి నువ్వేం చేస్తున్నావు అనేటటువంటిది కీలకంగా ఉంటుంది కదా. సో దీని మీద ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఎక్కువగా అటువైపు కానీ ఎక్కువ బీజేపీకి ఓట్లు సీట్లు పెరిగితే తప్పనిసరిగా ఇది రేవంత్కి ఒక నెగిటివ్ రిమార్క్ లాగా పనిచేస్తుంది. చూడాలి మరి ఎన్నికల రిజల్ట్ ఎట్లా ఉంటుంది ఏమిటనేది.
సో చివరిగా సో తెలంగాణలో కేసీఆర్ బీఆర్ఎస్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది సార్?
కేసీఆర్ భవిష్యత్తు అయితే ప్రస్తుతానికి అయోమయం అండి, అయోమయం. అటు బీజేపీతో లోపాయికారిగా ఇంకా అలాగే ఉన్నాడు అనేటటువంటిది అనుమానాలు, సందేహాలు సజీవంగా ప్రజల్లో అలా ఉన్నాయి, రాజకీయ వర్గాల్లో కూడా అలా ఉన్నాయి. భవిష్యత్తులో రేపు ఆయన ఈ ఎన్నికల తర్వాత అయినా బీజేపీతో బంధనాన్ని పూర్తిగా తెంచుకొని స్వయంగా తన అభివృద్ధిని తాను మళ్ళీ తన పునర్వికాసం కోసం, మళ్ళీ తన పార్టీ పునర్జీవం కోసం మళ్ళీ ఆయన నడుం కట్టుకొని పనిచేయాలి. నిజాయితీతో, చిత్తశుద్ధితో అటు ఎన్డీఏ కూటమి మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా ఈయన నిలబడతాడా లేదా ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళిపోతాడా ఏమిటి అనేటటువంటిది మనం చెప్పలేము. అంటే వ్యక్తులు తమ స్వయం ప్రయోజనాలే, స్వీయ ప్రయోజనాలే కీలకమైపోయిన చోట దేశ ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు పెద్దగా పట్టించుకోరు. కానీ చాలా రాజకీయ పరిణతి కలిగినటువంటి నాయకుడు, అపర చాణక్యుడు అని చెప్పేసి కేసీఆర్ని అంటాం. మరి కేసీఆర్ ఈ పతన స్థితి నుంచి, ఇందాక నేను ఫీనిక్స్ ఉదాహరణ చెప్పానే, భస్మం తన భస్మం నుంచి, తన చితాభస్మం నుంచి తానే ఫీనిక్స్ పక్షి మళ్ళీ ఎలా లేస్తుందో అలా లేవడానికి అవకాశాలు అయితే కేసీఆర్కి ఉన్నాయి.
అవును sir.
ఆయన ఎలాంటి రాజకీయ వ్యూహాలు పన్నుతాడు, ఎత్తుగడలు వేస్తాడు అనేది చూడాలి. దాని మీద ఆయన భవిష్యత్తు, ఆయన పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
So thank you sir, మీ విలువైన సమాచారం అందించినందుకు.
Thank you Arjun, thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.